దుష్టులతో సహవాసం bethalakathalu. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదలకు సంతోషమే గాని నీవు దుష్టుల సాంగత్యం కారణంగా ఈ పనికి పూనుకున్నావేమోనని నాకు సందేహంగా ఉన్నది. నీలాగే సాహసి అయిన సమయస్ఫూర్తి అనే యువకుడు పిశాచాల సాంగత్యం చేసి పెద్ద చిక్కులో పడ్డాడు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. దక్షిణాన కన్యాకుమారికి కొద్ది దూరంలో సమయస్ఫూర్తి అనే ఒక భూస్వామి కొడుకు ఉండేవాడు. వాడు అమిత సాహసి. తనకు తోచిన పని ముందు వెనకల ఆలోచించకుండా చేసేవాడు. పట్టుబడితే బ్రహ్మరుద్రులు వచ్చి చెప్పిన మాట వినేవాడు కాదు. ఒకనాటి రాత్రి సమయస్ఫూర్తికి అతడి తండ్రికి వాగ్వాదం జరిగింది. అతడికి తండ్రి పైన పట్టరాని ఆగ్రహం వచ్చింది. అందుచేత వాడు అప్పటికప్పుడే ఇల్లు విడిచి ఎక్కడికైనా వెళ్ళిపోవాలని బయలుదేరాడు. వాడు సముద్ర తీరానికి సమీపంలో ఉండే ఒక గుట్టపైన కూర్చుని కర్తవ్యం ఆలోచించాడు. కనుచూపు మేరలో మనుష్యులెవరూ లేరు. ఆకాశాన చంద్రుడు మబ్బుల మధ్యగా పరిగెత్తిపోతున్నట్టు కనిపించింది. తాను కూడా సముద్రం దాటి దేశాంతరాలకు పోతే బాగుంటుందని సమయస్ఫూర్తికి అనిపించింది. అది తనకు ఎలా సాధ్యమవుతుందా అని వాడు ఆలోచిస్తూ ఉండగా దూరాన కలకలం వినిపించింది. త్వరలోనే కొన్ని పిశాచాలు వాడు కూర్చుని ఉన్న గుట్ట పక్కగా సముద్ర తీరానికి దగ్గరలో ఉన్న ఒక పెద్ద గుట్టకేసి వెళ్ళాయి. సమయస్ఫూర్తి ముందు వెనుక ఆలోచించకుండా ఆ పిశాచాల వెంట తాను కూడా పరిగెత్తాడు. పిశాచాలన్నీ ఒక చోట కూడాయి. నాకో గుర్రం, నాకో జీను అని పిశాచాలు అరవటము, వాటి ముందు గుర్రాలు జీనులతో సహా ప్రత్యక్షం కావడము చూసి సమయస్ఫూర్తి కూడా నాకో గుర్రం, నాకో జీను అని అరిచాడు. వెంటనే వాడి ముందు కూడా ఒక మంచి గుర్రం జీనుతో సహా నిలబడింది. వాడు వెంటనే దాన్ని నెక్కి కూర్చుని చుట్టూ కలయ చూసేసరికి పిశాచాలన్నీ గుర్రాల మీద ఎక్కి ఉండటం వాడికి కనబడింది. సమయస్ఫూర్తి సమీపంలోనే ఒక గుర్రం ఎక్కి ఉన్న ముసలి పిశాచి, ఏం సమయస్ఫూర్తి, నీవు కూడా మాతో వస్తున్నావా అని అడిగాడు. తప్పకుండా వస్తున్నాను అన్నాడు సమయస్ఫూర్తి. అయితే మరి పద అన్నాడు పిశాచి. గుర్రాలన్నీ సముద్రపు ఒడ్డుకేసి వేగంగా పరిగెత్తాయి. ఒక్కొక్క గుర్రమే నీటి దగ్గరికి రాగానే దానిపైనున్న పిశాచి అవతలి గట్టుకు అవి కేక పెట్టడము, గుర్రం ఆకాశంలోకి ఎగరటము జరిగింది. సమయస్ఫూర్తి కూడా అవతలి గట్టుకు అని అరిచి గుర్రంతో సహా గాలిలోకి లేచాడు. కన్ను మూసి కన్ను తెరిచేలోపుగా గుర్రాలన్నీ అవతలి తీరాన ఉన్నాయి. సమయస్ఫూర్తి, ఇదే దేశమో నీకు తెలుసా అన్నాడు ముసలి పిశాచి. నాకు తెలియదు అన్నాడు సమయస్ఫూర్తి. ఇది లంక. ఈ రాత్రి లంకరాజు కూతురి వివాహం జరుగుతున్నది. అంతటి అందగత్తె మూడు లోకాల్లోనూ లేదు. ఆమెకు ఆమెను ఎత్తుకురావటానికి మనమిప్పుడు పోతున్నాం. నీవు రావటం మంచిదే అయ్యింది. ఎందుకంటే తిరిగి వచ్చేటప్పుడు ఆమెను నీ వెనక గుర్రం మీద కూర్చోబెడతాం. ఆమె నిన్ను పట్టుకోగలుగుతుంది. మేము మనుషులం కాము గనక ఆమెకు మా నుంచి పట్టు చిక్కదు. మాలో ఎవరి వెంటనన్నా గుర్రం ఎక్కేస్తే కింద పడిపోవచ్చు. ఇది నీకు సమ్మతమేనా? మేము చెప్పినట్టు చేస్తావా అని ముసలి పిశాచి అడిగాడు. సమయస్ఫూర్తి ముందు వెనకలు ఆలోచించకుండా, ఎందుకు సమ్మతం కాదు, మీరు చెయ్యమన్నదల్లా చేస్తాను అన్నాడు సమయస్ఫూర్తి. అందరూ గుర్రాలు దిగారు. ఒక పిశాచి ఏదో మంత్రం ఉచ్చరించింది. మరుక్షణం సమయస్ఫూర్తితో సహా పిశాచాలన్నీ భవనంలోకి వెళ్ళాయి. రాజభవనం దేదీప్యమానంగా దీపాలతో వెలిగిపోతున్నది. ఖరీదైన దుస్తులు, ధగధగలాడే ఆభరణాలు ధరించి రకరకాల రాజులు, రాజకుమారులు, స్త్రీలు విందు చేస్తున్నారు. సమయస్ఫూర్తి అంత వైభవాన్ని కలలో కూడా ఊహించుకోలేదు. అది వాడికి స్వర్గంలాగుంది. అక్కడ వినిపించే సంగీతం గంధర్వగానం లాగున్నది. నృత్యాలు అప్సరసల నృత్యాల్లాగా ఉన్నాయి. లంకరాజు హయాములో ఇదే మొట్టమొదటి అక్కర కావటం చేత ఆయన అంతులేని డబ్బు ఖర్చు చేసి ఈ పెళ్లి ఏర్పాట్లు చేయించాడు. అదీ కాక రాజుకు ఈ ఒక్క కుమార్తె తప్ప వేరే సంతానము లేదు. ఆమెను పొరుగురాజుకిచ్చి వివాహం చేస్తున్నారు. అక్కడ ఉన్న అతిథులెవరూ పిశాచాలు గాని వారి వెంట ఉన్న సమయస్ఫూర్తి గాని చూడలేదు. అందుచేత వారి విందు వినోదాలకు పిశాచాల రాక ఎలాంటి అంతరాయము కలిగించలేదు. ఇంతకు పెళ్లి కూతురెవరు అని సమయస్ఫూర్తి ముసలి పిశాచిని అడిగాడు. అదుగో కళ్యాణం బొట్టు పెట్టుకుని వధువు వేషంలో కనిపించడం లేదా అన్నాడు పిశాచి. పిశాచి చూపిన దిక్కుగా చూసి సమయస్ఫూర్తి నిర్ఘాంతపోయాడు. పెళ్లి కూతురు అద్భుత సౌందర్యవతి. ప్రపంచంలో అంత అందగత్తెలుంటారని వాడు ఊహించనైనా లేదు.
ఆమె ధరించిన చీర జరీ ముద్ద. ఆమె చేతి వేలిన ఉంగరంలోని రత్నం నక్షత్రంలాగా ప్రకాశిస్తున్నది. మొదట సమయస్ఫూర్తికి ఆమెను చూసి కళ్ళు చెదిరినట్టయింది. కానీ కొంచెం పరికించి చూస్తే ఆమె కళ్ళలో అశ్రువులున్నట్లు వాడికి అనుమానం కలిగింది. అందరూ ఇంత ఉత్సాహంగా ఉంటే పెళ్లి కూతురు కంటతడి ఎందుకో అన్నాడు సమయస్ఫూర్తి. ఎందుకా? ఆ పెళ్లి కొడుకంటే ఆమెకిష్టం లేదు కనుక. ఈ సంబంధం మూడేళ్ల క్రితమే తండ్రి నిశ్చయించాడు. అప్పటికి ఆమెకు పదిహేనేళ్లు. తనకా సంబంధం ఇష్టం లేదని తండ్రితో చెప్పలేక ఆమె తనకింత చిన్నతనంలో పెళ్లాడటం ఇష్టం లేదన్నది. ఆ మరుసటి ఏడు, దాని తరువాత ఏడు కూడా ఆమె తన వివాహాన్ని ఇలాగే వాయిదా వేసింది. ఈ ఏడు రాజు పట్టుబట్టి ఆమెకు పెళ్లి చేస్తున్నాడు. ఆమె మనసు మార్చుకోలేక లోపల కుళ్ళిపోతున్నది. ఆమె కష్టాలు మనం తీర్చబోతున్నాం. ఏ రాజు కొడుకు ఆమెను పెళ్లాడకుండా చూడటానికే మనం వచ్చాం అన్నాడు పిశాచి. సమయస్ఫూర్తికి రాజకుమార్తె పరిస్థితి తలుచుకుంటే గుండె ద్రవించిపోయింది. ఆమె తనకిష్టం లేని భర్త నుంచి విముక్తి పోతుందన్న మాటే గాని ఈ పిశాచాల పాలవబోతున్నది. అభాగ్యురాలు. తాను పిశాచాల వెంట రాకుండా ఉంటే బాగుండేదనిపించింది. ఆమెను తన వారి నుంచి, తన దేశం నుంచి వేరు చేయటంలో సమయస్ఫూర్తికి కూడా భాగం ఉంటుంది. అది వాడికి ఏమాత్రమూ నచ్చలేదు. వాడు పైకి ఏమీ అనకపోయినా తనలో మటుకు ఈమెను ఎలాగైనా రక్షిస్తే బాగుండును, రక్షించగలిగితే నా ప్రాణాలైనా ఇద్దును, కానీ నా చేతిలో ఏముంది అని అనుకున్నాడు. విందు పూర్తి అయ్యింది. పెళ్ళు కూతురు పెళ్లి కొడుకు వివాహ వేదిక వద్దకు నడుస్తూ వచ్చారు. వారి వెంట రాజు రాణి కూడా ఉన్నారు. వారు పిశాచాల పక్కగా వెళుతూ ఉండగా ఒక పిశాచి పెళ్లి కూతురికి తన కాలు అడ్డుపెట్టాడు. పెళ్లి కూతురు పడిపోయింది. వెంటనే మరొక పిశాచి ఆమె పైన ఏదో కప్పింది. అక్కడ ఉన్నవాళ్లు పెళ్లి కూతురును మరి చూడలేదు. ఇంకా పెళ్లి ఇల్లు ఒక్క క్షణంలో కోలాహలంతో నిండిపోయింది. పెళ్లి కూతురు ఏది కనిపించదేం? ఇప్పటికిక్కడ పడిపోయిన మనిషి ఇంతలో ఎలా మాయమైంది అని కేకలు సాగాయి. ఈలోపుగా పిశాచాలు అదృశ్యమైన పెళ్లి కూతుర్ను మోసుకుని గుర్రాలున్న చోటికి చేరారు. పిశాచాలతో పాటు సమయస్ఫూర్తి కూడా నా గుర్రం, నా జీను అని అరిచాడు. వాడు ముందు గుర్రం నిలిచింది. వెంటనే ఎక్కి వెంటనే ఎక్కి కూర్చో సమయస్ఫూర్తి, ఈమెను నీ వెనుక ఎక్కించుకో అన్నాడు ముసలి పిశాచి.
సమయస్ఫూర్తి రాజకుమార్తెను గుర్రం మీదకి ఎక్కించి తాను ఆమె ముందు జీనులో ఎగిరి కూర్చున్నాడు. గుర్రాలన్నీ మళ్ళీ సముద్రం కేసి పరిగెత్తాయి. అవతలి ఒడ్డుకు అనగానే అవి సముద్రాన్ని లంఘించి బయలుదేరిన చోటికి వచ్చి చేరాయి. సరిగా ఆ క్షణంలో సమయస్ఫూర్తికి ఒక ఆలోచన స్ఫురించింది. వాడు రాజకుమార్తెతో సహా గుర్రం మీది నుంచి దూకి పిశాచాలతో, మా దగ్గరికి రాకండి, మమ్మల్ని అంటకండి, జై వీర హనుమాన్ అంటూ ఆంజనేయ స్తవం చదివాడు. పిశాచాలు అంత దూరానే ఉండి, మా వెంట రానిచ్చినందుకు ఈ పని చేస్తావా? దీనికి నువ్వు పశ్చాత్తాప పడకపోవులే, అనుభవిస్తావు, చూస్తూ ఉండు అన్నాయి. తరువాత పిశాచాలు వాళ్లను వదిలి తమ దారిన వెళ్ళిపోయాయి. అమ్మయ్యా, పిశాచాల పీడ విరగడయ్యింది. వాళ్ల పాలపడటం వాళ్ల పాలపడటం కంటే నా వెంట ఉండటమే నీకు మేలు కాదు అని సమయస్ఫూర్తి రాజకుమార్తెను ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు రాజకుమార్తె జవాబు చెప్పలేదు. నీ బాధ నాకు తెలుసును. ఏమైనా ఈ రాత్రికి నీవు మా ఇంట తలదాచుకోక తప్పదు. నన్ను నీ భృత్యుడిగా భావించి నీకేమి కావాలో చెప్పు అన్నాడు సమయస్ఫూర్తి. దానికి కూడా ఆమె జవాబు చెప్పలేదు. అమ్మాయి, నాతో మాట్లాడటానికి సందేహించకు. నేను నిన్నెత్తుకు వచ్చిన పిశాచాలలో ఒకణ్ణి కాను. నేను మామూలు మనిషిని. మా నాన్న భూస్వామి. కావాలంటే నిన్ను మీ ఇంటికి ఎలాగో చేర్చుతాను. దయచేసి నీ కోరిక ఏమిటో చెప్పు అన్నాడు సమయస్ఫూర్తి. ఆమె ఏదో మాట్లాడ ప్రయత్నించింది కానీ నోట మాట రాలేదు. పిశాచాలు ఆమెను మొగదాన్ని చేసినట్టు సమయస్ఫూర్తికి అర్థమయ్యింది. అసలే ఆమెను చూసి జాలిపడుతున్న వాడికి ఇది చూసు కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమెను తమ ఇంటికి తీసుకుపోయి లాభం ఉండదు. ఆమె లంకరాజు కూతురని, తాను ఆ రాత్రి పిశాచాల వెంట లంకకు వెళ్ళానని, పిశాచాలు ఆమెను తెచ్చాయని అంటే ఒక్కరూ నమ్మరు. పైగా తన స్థితి నవ్వుల పాలవుతుంది. అందుచేత వాడు తెల్లవారేలోపుగా ఆమెను తనకు తెలిసిన పూజారి ఇంటికి చేర్చి అక్కడ ఆమెను గోప్యంగా ఉంచి జరగవలసిన దాన్ని గురించి తాపీగా ఆలోచించుతామనుకున్నాడు. ఈ ఈ ఆలోచన వాడు ఆమెకు చెప్పి సమ్మతమేనా అని అడిగితే సమ్మతమేనన్నట్టు ఆమె తల ఆడించింది. ఇద్దరూ కలిసి పూజారి ఇంటికి వెళ్ళారు. చాలాసేపు తలుపు తట్టిన మీదట పూజారి నిద్రలేచి తలుపు తీశాడు. సమయస్ఫూర్తి ఆయనకు జరిగినదంతా చెప్పి ప్రస్తుతానికి ఈమెను మీ ఇంట రహస్యంగా దాచి ఉంచాలి అన్నాడు.
పూజారి సమయస్ఫూర్తి నుంచి ఎన్నోసార్లు ఉపకారం పొంది ఉన్నాడు. అందుచేత ఆయన ఈమెను నీ ఇష్టం వచ్చినంతకాలం మా ఇంట ఉంచు, కానీ ఎప్పటికైనా ఆమెను తండ్రి వద్దకు పంపవలసిందే గాని మార్గాంతరం నాకు తోచటం లేదు అన్నాడు. ఆ విషయం నాకు ఏమీ పాలుపోవటం లేదు, ప్రస్తుతానికి ఇంతకంటే చేయదగినది ఏమీ లేదు అన్నాడు సమయస్ఫూర్తి. మర్నాడు పూజారి తన ఇరుగు పొరుగు వారితో ఆ పిల్ల తన అన్న కూతురని, మోగదని, తలవని తలంపుగా వచ్చిందని చెప్పాడు. ఈ మాటలు ఎవరూ విశ్వసించలేదు. కానీ నిజం తెలుసుకోవటం వారికి సాధ్యం కాలేదు. సమయస్ఫూర్తి రోజూ పూజారి ఇంటికి వెళ్ళి వస్తుండేవాడు. ఆ రోజుకు ఆ రోజు సమయస్ఫూర్తికి రాజకుమార్తెపై ప్రేమ వృద్ధి అవుతూ వచ్చింది. ఆమెకు కూడా అతనంటే ఇష్టం ఉన్నట్టే కనబడింది. కానీ ఆమె మూగది. అందుచేత పరిస్థితిలో ఏమీ మార్పు కలగలేదు. ఇలా ఒక్కొక్క నెలే గడిచి సంవత్సరం నిండింది. ఒకనాటి సాయంకాలం సమయస్ఫూర్తికి అకస్మాత్తుగా జ్ఞాపకం వచ్చింది. సరిగా ఏడాది క్రితం ఈ రోజునే తాను పిశాచాల వెంట లంకకు వెళ్ళాడు. ఈరోజు పిశాచాలు మళ్ళీ గుట్టల వద్దకు రావచ్చు. రాజకుమార్తె మొగతనం పోయే ఉపాయం వారి నుంచి ఏ మాయోపాయం చేతనైనా రాబట్టవచ్చు. ఈ ఆశతో వాడు ఆ రాత్రి గుట్టలకేసి వెళ్ళి అక్కడ పిశాచాల కోసం గంటల తరబడి వేచి ఉన్నాడు. అవి రావని నిర్ధారణ చేసుకుని వాడు ఇంటికి పోదామనుకుంటూ ఉండగా పిశాచాలు వస్తున్న సవ్వడి వినిపించింది. పిశాచాలు తమ ప్రదేశంలో చేరి నా గుర్రం, నా జీను అని అరవసాగాయి. సమయస్ఫూర్తి కూడా నా గుర్రం, నా జీను అని అరిచాడు. ముసలి పిశాచి వాడి దగ్గరికి వచ్చి, మళ్ళీ వచ్చావా సమయస్ఫూర్తి? కిందటేడు మమ్మల్ని అలా మోసం చేశాక నీకు మళ్ళీ గుర్రము జీనునా? ఏమంటుంది నీ భార్య అన్నాడు వెటకారంగా. నోరు పడిపోయిన మనిషి ఏమంటుందిలే అని మరొక పిశాచి వేళాకోళం చేశాడు. మనిషిని చూసుకుని మురిసిపోవలసిందే గాని మాటా పలుకు ఆడటానికి లేదు అన్నాడు మూడో పిశాచి. వెర్రివాడు, ఆ పిల్ల మూగతనం పోగొట్టే మూలిక తన వాకిలి ముందే ఉన్నది. దాని ఆకులు తుంచి పాలు పిండి నీళ్లతో మరిగించి తాగిస్తే ఆ పిల్లకు ఎప్పుడో మాటలు వచ్చేవి అన్నాడు మరొక పిశాచి.
వాడితో మనకేమిటి, మన దారిన మనం పోదాం పదండి అన్నాయి మిగిలిన పిశాచాలు. పిశాచాలు తమ గుర్రాలపైన వెళ్ళిపోయాక సమయస్ఫూర్తి ఇంటికి తిరిగి వచ్చాడు. తన గడప దగ్గరే ఒక మూలిక ఉన్నదని, దాని పాలతో మందు తయారు చేసి తాగిస్తే రాజకుమార్తె మూగతనం పోతుందని వాడికి నమ్మకం లేదు. అదే నిజమైతే పిశాచాలు చెప్పవని వాడికి తెలుసు. వాడు ఇంటికి వెళ్ళి పడుకున్నాడే గాని కన్ను మూయలేదు. తెల్లవారుతూనే లేచి వాడు తన ఇంటి గడప దగ్గరికి వెళ్ళాడు. గడపకు అంత దూరంలో గోడ నానుకుని నిజంగానే ఒక చిత్రమైన మొక్క కనిపించింది. దాన్ని వాడెన్నడూ చూడలేదు. దానికి ఏడు రెమ్మలే ఉండటము, రెమ్మకు ఏడేసి ఆకులు ఉండటం చూస్తే అది ఏదో ఔషధి అయి ఉండాలని వాడికి తోచింది. వాడు ఆత్రంగా ఆ మొక్కను తవ్వి లోపలికి తీసుకుపోయి దాని ఆకులు గిల్లాడు. ఆ గిల్లిన ఆకుల నుంచి, కాడల నుంచి తెల్లటి పాలు కారాయి. ఆ పాలను ఒక లోటాలోకి పట్టి నీళ్లతో చేర్చి మరిగించగా నూనె లాంటి కషాయం దిగింది. ఎందుకైనా మంచిదని వాడు అందులో సగం తాగాడు. వెంటనే వాడికి నిద్రమత్తు వచ్చేసింది. మర్నాడు ఉదయం దాకా వాడు ఆ నిద్ర నుంచి మేలుకోలేదు. మేలుకున్నాక మనసు నిర్మలంగా ఉంది. శరీరం శక్తివంతంగా ఉన్నట్టు తోచింది. మందువల్ల అవలక్షణాలేవీ లేవు. అప్పుడు ధైర్యం వచ్చి సమయస్ఫూర్తి తాను తాగగా మిగిలిన కషాయం తీసుకుని పూజారి ఇంటికి వెళ్ళాడు. రెండు రోజులుగా వాడు కనపడకపోవడం చేత పూజారి, రాజకుమార్తె కూడా ఏం జరిగిందోనని భయపడ్డారు. వారితో జరిగిన సంగతి చెప్పి సమయస్ఫూర్తి రాజకుమార్తె చేత తాను తెచ్చిన కషాయం తాగించాడు. ఆమెకు వెంటనే నిద్ర పట్టింది. ఆ నిద్ర నుంచి ఆమెకు మర్నాడు ఉదయం దాకా మెలకు రాలేదు. నిద్ర మేలుకుంటూనే ఆమె మామూలుగా మాట్లాడింది. ఆమెకు కూడా తన పైన ప్రేమ ఉన్నదని ఆమె ద్వారా విన్నాక సమయస్ఫూర్తి ఆమెను పెళ్లాడటానికి నిశ్చయించాడు. వాడు జరిగిన సంగతి యావత్తు తండ్రికి చెప్పాడు. తన కొడుకు ప్రయోజకత్వం విని సంతోషించి తండ్రి వాళ్ళిద్దరికీ వైభవంగా పెళ్లి చేశాడు. బేతాళుడీ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. తమను మోసగించి రాజకుమార్తెను తమకు దక్కకుండా చేసిన సమయస్ఫూర్తిపై కక్ష పట్టి పిశాచాలు రాజకుమార్తెను మూగదాన్ని చేయటం సహజంగానే ఉంది. కానీ వారు చివరకు అతడికి చికిత్స ఎందుకు చెప్పారు? పిశాచాలు తాము చేసిన పనికి పశ్చాత్తాపపడ్డారా? లేక వాడికి లంకరాజు కుమార్తెపై భ్రమ తగ్గిందా?
ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఈ సందేశం అపోహ వల్ల కలిగినది. పిశాచాలు మొదటి నుంచి రాజకుమార్తెను సమయస్ఫూర్తికే ఉద్దేశించాయి. ముసలి పిశాచి పిశాచాలకు నాయకుడై ఉంటాడు. వాడు మొదటి నుంచి సమయస్ఫూర్తి పట్ల ఆసక్తి కనబరుస్తూనే వచ్చాడు. పిశాచాలు సమయస్ఫూర్తికి కనిపించడము, రాజకుమార్తెను వాడి గుర్రంపైనే ఎక్కించడము మొదలైనవి యాదృచ్ఛికంగా జరిగినవి కావు. ముసలి పిశాచి రాజకుమార్తెను తమ కోసం ఎత్తుకు వస్తున్నట్టు చెప్పలేదు. ఏ రాజకుమారుడు ఆమెను పెళ్లాడకుండా చేస్తామని మాత్రమే అన్నాడు. వారి నుంచి రాజకుమార్తెను కాపాడుకోవటంలో సమయస్ఫూర్తి భ్రమపడ్డాడు. పిశాచాలు రాజకుమార్తెకు ఏడాది పాటు మూగతనం కలిగించడంలో కూడా కక్ష ఏమీ లేదు. ఆమె సమయస్ఫూర్తిని ప్రేమించడం నేర్చుకోవటానికి ఆ పాటి వ్యవధి అవసరం. ఎందుకంటే వారిద్దరి మధ్య గల వ్యత్యాసం హెచ్చు. ఆమె రాజకుమార్తె, వాడు భూస్వామి కొడుకు. చికిత్సకు అవసరమైన మూలికను కూడా పిశాచాలే ప్రసాదించాయనవచ్చు. తన గడప వద్దనే ఉన్న ఆ మూలికను సమయస్ఫూర్తి ఎన్నడూ చూడలేదు. ఈ కారణాలను బట్టి పిశాచాల ప్రవర్తన మొదటి నుంచి కడవరకు ఒకే విధంగా ఉన్నది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథా సమాప్తం.